ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
సాఫ్ట్వేర్ డెవలపర్కి ఎందుకు bigg boss వెళ్ళి ఫేమస్ అవ్వాలని ఉంది?
ఆ, ఏముంది, యాక్చువల్లీ చెప్పాలంటే చాలా మందికి bigg boss యాక్టింగ్ గురించి వాటి గురించి వెళ్తారు. బట్ నేనేదో యాక్టర్ అయిపోవాలి, హీరోయిన్ అయిపోవాలి అని కాదు. జస్ట్ bigg boss అంటే ఇంట్రెస్ట్, నాకు టాస్క్లు అంటే ఇష్టం, అడ్వెంచర్స్ అంటే ఇష్టం, అంటే నన్ను నేను ఛాలెంజ్ చేసుకోవడం అట్లా ఇష్టం అనమాట. And fame, money obviously Bigg బాస్కి వెళ్ళాము అంటే ఫేమ్ వస్తుంది, మనీ కూడా వస్తాయి కాబట్టి అదొక్కటి ఉందన్నమాట. ఎవరు ఎంత దాగిపెట్టినా సరే ఖచ్చితంగా bigg boss వాళ్ళు వెళ్ళాలి అని అనుకుంటున్నారంటే fame is the main thing. So fame వస్తే మంచిదే కదా, ఎవరికి కావాలనుకోగలరు ఫేమ్ అనేది. So that's the main reason and also I want to challenge myself.
Super. So మొత్తానికి శ్రీజ అగ్ని పరీక్షలకు వెళ్ళేటప్పుడు ఆ అటెన్షన్ ఎందుకు గ్రాప్ చేయాలనుకుంది?
నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను ఎక్కడుంటే మిగతా వాళ్ళ అటెన్షన్ నా మీదే ఉండాలి అనే మైండ్ సెట్ అనమాట. అంటే లైక్ అటెన్షన్ అంటే నాకు జనరల్గా కూడా అటెన్షన్ ఇష్టం. సో అటెన్షన్ సీకర్ అనుకున్నా సరే I don't think it's a wrong thing. ఎందుకంటే ఇప్పుడు హీరో ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఫిలిం చేస్తున్నారు అంటే వాళ్ళ మీద అటెన్షన్ కావాలనుకునే కదా. సో నాకు కూడా అటెన్షన్ ఇష్టం చిన్నప్పటి నుంచి. అండ్ మోర్ ఓవర్ నాకు ప్లస్ ఏంటంటే నా వాయిస్ వల్ల ఆబ్వియస్గా నాకు అటెన్షన్ వస్తుంది. అది మంచిగా అయినా చెడ్డగా అయినా సరే అటెన్షన్ అనేది ఈజీగా గ్రాప్ చేసే మైండ్ సెట్ నాకు చిన్నప్పటి నుంచి ఉంది.
ఒరే అంతా ఓకే కానీ పాపంరా శ్రీముఖి గారిని. అక్క నువ్వు ఏ థర్డ్ ఫోర్ సీజన్కి వెళ్ళినట్టున్నావు కదా అప్పుడే.
అంటే లైక్ జనరల్గా అది అఫెండ్ చేసేలాగా నేను చెప్పాలనుకోలే. నేను జనరల్గా ఏమనంటే తిరిగి ఇచ్చే ఇది ఉంటుంది, అక్కడ ఏం జరిగినా సరే it's not a scripted.
yes, ఒక cute పంచ్లానే ఇచ్చావు, అది చాలా సరదాగా అనిపించింది. బట్ అంత స్పాంటనిటీగా ఎలా చెప్పగలిగావని?
మాటలు పుచ్చకాయ కదా, చిన్నప్పటి నుంచి మాటలు అలవాటు టైప్. ఎవరైనా అంటే నేను నోరు మూసుకునే కూర్చునే బ్యాచ్ కాదనమాట, వెంటనే తిరిగి ఇచ్చేస్తా అది ఎవరైనా సరే. సో అట్లా అనేటప్పటికి అక్క అంటే అక్క కూడా అరుస్తూ ఉంటుంది కదా, అక్క నువ్వు కూడా వెళ్ళావు కదా అక్క, అప్పుడే మూసేవారు, సో ఇప్పుడు కూడా ముయ్యరు అని చెప్పి it's like మంచిగానే చెప్పా. నథింగ్ లైక్ she also అయ్యో అన్నట్టు అనుకున్నారు అంతే తప్ప తను కూడా ఏం అఫెండ్ అవ్వలే.
శ్రీముఖి గారు ఎలా రియాక్ట్ అయ్యారు ఆ టైంలో? చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు తను కూడా బేసిక్గా.
యా,
పాపం నేను హ్యాండిల్ చేయలేక ఆ ఇన్నోసెంట్ అయినటువంటి అమాయకుడు అయినటువంటి అభిజిత్ గారికి అప్పు చెప్పారమ్మా నిన్ను, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను Abhijit you can handle please అన్నారు పాప ఆవిడ.
చాలా కష్టపడ్డారు. అయ్యో రెడ్ రెడ్
ఒక్కసారి రెడ్లు ఇచ్చారు అలా.
అసలు రెడ్ అని ఇచ్చాడు అనమాట అభిజిత్ గారు. అంటే యాక్చువల్లీ తెలిసిందే కదా మనం, అభిజిత్ గారు చాలా కామ్ ఆ మైండ్ సెట్ అనమాట. నేనేంటంటే హడావడి రచ్చరచ్చ చేసేటప్పటికి సో అభిజిత్ గారు ఏందబ్బా ఈ పిల్ల మనకు సెట్ అయ్యలేదు అంటే ఎవరి మైండ్ సెట్ చాలు కదా. సో అభిజిత్ గారు ఫస్ట్ మంచి ఇంప్రెషన్ రాలేదు, సో he gave red. నేను కూడా అట్లాగా ఏంటండి భయపడుతున్నారా అన్నట్టు అన్నాను, కానీ he's also very sweet actual Abhijit గారు.
సూపర్,
మీకు టూ ఎపిసోడ్స్లోనే తెలుస్తుంది అభిజిత్ గారే తిరిగి your strong contestant అంటారు.
ట్రూ ట్రూ. అండ్ మంచి మంచి టాస్కులు చేసావు, హ్యాండ్ మీద రియల్గా టాటూ వేసావు.
యా, it's original tattoo, మీకు పోదండి, it's real tattoo.
I love Bigg Boss.
Yeah, I love Bigg Boss.
Yes yes true true. అసలు వన్ సెకండ్ కూడా ఏం ఆలోచించలేదు కదా?
లేదు, లైక్ I know like అంతవరకు వెళ్ళినప్పుడు it's not easy to go there. ఎవరైతే కంటెస్టెంట్స్ అందరూ కూడా వెళ్ళారో చాలా లెవెల్స్ దాటుకొని వెళ్ళాం. It's like four five levels. చాలా మందిలో మమ్మల్ని సెలెక్ట్ చేశారు. అక్కడికి వెళ్ళాక జస్ట్ ఒక టాటూ గురించి బ్యాక్ స్టెప్ అంటే అక్కడ ఏ టాస్క్ ఇచ్చినా సరే I was ready to do. So give up ఇవ్వాలి అని అనుకోలేదు అనమాట. సో నాకు ఫోర్ హెడ్ అన్నా కూడా సో ఓకే I try, నేను ఒప్పుకుంటాను అన్నట్టే నేను ముందుకు అడిగేసాను. So yeah I was like నాకు డేరింగ్ ఎక్కువ. సో I was okay చెయ్యండి, అక్కడ కూర్చోబెడతారు అంటే I do it అన్నాను అంతే.
కాలేజ్లో ఓల్డ్ ఫ్రెండ్స్ కానివ్వచ్చు, మీ ఆఫీస్లో నీ కొలీగ్స్ కానీ ఎలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు?
యా
అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా.
యాక్చువల్లీ నేను గ్రూప్ డిస్కషన్ వెళ్ళేటప్పుడు నా ఫ్యామిలీకి చెప్పి వెళ్ళలేదు. నో ఎనీ
దొంగలు ఉన్నారమ్మ ఈ అగ్ని పరీక్షకి వెళ్ళిన కంటెస్టెంట్ అందరూ దొంగలు,
యాక్చువల్లీ నేను ఊరికే, నేను చాలామంది అనుకుంటారు కానీ I was manifesting it. Last time Bigg Boss అన్నప్పుడే చూడండి నేను ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ bigg bossకి వెళ్తా, విన్నర్ అవుతా, చూడండి చూడండి అంటే వాళ్ళు నా ఫ్రెండ్స్ అంటే లైక్ bigg boss చూస్తూ ఉంటాను కాబట్టి నా ఫ్యామిలీ అంతా ఇది ఏదో చెప్తుందిలే సోది అన్నట్టు అనుకున్నారు. అంతే తప్ప నేను నిజంగా వెళ్తాను అని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైతే సడన్గా కామనర్స్ అన్నారో అప్పుడు కూడా నేను చెప్పలే ఇలా పెడుతున్నాను అని చెప్పలే. ఫస్ట్ లెవెల్ అయిపోయింది, సెకండ్ లెవెల్ అయిపోయింది, ఇంక థర్డ్ లెవెల్ జీడీకి హైదరాబాద్ రమ్మన్నారు. నేనేం చెప్పానంటే నాకు ఆఫీస్ మీటింగ్ ఉంది, నేను జీడీకి హైదరాబాద్ వెళ్తున్నాను, అదే జీడీకి అని చెప్పలే, ఆఫీస్ మీటింగ్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయినా. అంటే
దొంగ పిల్ల.
నా కజిన్స్ మాత్రం అనుకున్నారు అదేంటి దీని ఆఫీస్ బెంగళూరులో ఉంటే హైదరాబాద్ ఎందుకు వెళ్తుంది అని చెప్పి వాళ్ళకి ఒక డౌట్ వచ్చింది అనమాట. బట్ స్టిల్ లేదు లేదు ఇది ఒక అన్అఫీషియల్ మీటింగ్, క్లయింట్స్తో కలవాలి, నేను వెళ్ళిపోతున్నాను అన్నట్టు వెళ్ళా.
మీటింగ్ కూడా అనఫ్. అరే Srija,
అంటే చెప్పెళ్తే ఓకే జీడీ వెళ్ళిపోయింది అనుకున్నారు. వచ్చేసాను ఆ రోజు జీడీ ఇచ్చేసి వచ్చేసాను. అప్పుడు కూడా తెలుసు క్వాలిఫై అయిపోతానని. నేను జీడీ కూడా అదే చెప్పాను, నేను నెక్స్ట్ లెవెల్కి డైరెక్ట్ క్వాలిఫై అవుతాను అని. సో వచ్చినాక ఎప్పుడైతే you are selected for like next level, మీరు టెన్ డేస్ హైదరాబాద్లో ఉండాలి అంటే అప్పుడు చెప్పా ఇంట్లో. అది
నీ ఫస్ట్ ప్రోమో చూసిన తర్వాత what your felt inside?
Like ఏం అనిపించలే. ఏందా అంటే లైక్ నాకు చాలా మంది ఏం చెప్పారంటే అరే ప్రోమోలో కొంచెం ఎక్కువ అన్నట్టు అనిపించింది కానీ ఎపిసోడ్ చూస్తే అంతా కూడా కొంచెం లైక్ మరీ ఓవర్గా చేసినట్టు అనిపించలేదు అన్నట్టు చెప్పారనమాట. సో బేసిక్లీ ప్రోమోలో ఏదైతే వాళ్ళకి ఇంపార్టెంట్ షార్ట్స్ వేసుకుంటారో అట్లనే వేసుకుంటారు కదా, నాకేం పెద్దగా అనిపించలేదు. Because అక్కడ చేసింది నేనే కాబట్టి, ఆ మాట్లాడింది నేనే, చేసింది నేనే, చెప్పింది నేనే, సో వేసుకోండి మంచిగానే వెళ్ళింది అని అనుకున్నా. నాకు ట్రోలింగ్ అనేది అలవాటే.
స్టార్టింగ్లో అందరూ మీమర్స్ అందరూ కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చారా, ఈ మైక్ మింగేసిందా, సౌండ్ డబ్బానా, ఏదో చాలా చాలా మీమ్స్ వచ్చాయి.
అదే డబ్ డబ్బా రేకులు రాని స్పీకర్ మింగేసావా, మైక్ మింగేసావా, ఏంద్రా బాబు ఆ గొంతు.
డబ్బా రేకులు.
అది నేను చిన్నప్పటి నుంచి వింటూనే వస్తున్నా. సో నేను అందుకే స్టేజ్ మీద కూడా వాళ్ళు చెప్పకముందే నేనే చెప్పాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా డబ్బా అంటారు, డబ్బా రేకులు రాని అంటారు. సో ఎందుకు అఫెండ్ అవ్వాలి? ఇప్పుడు ఒకళ్ళ మొహం అట్లా పుడుతుంది పుట్టినప్పుడు, నా వాయిస్ ఇట్లా పుట్టాను, నేను మార్చుకోలేను కదా. ఇప్పుడు వాయిస్ అంటే ఏదో అంటే మొహం అంటే ఏదో ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని మార్చుకోగలరు, కానీ వాయిస్ ఎక్కడి నుంచి మారుస్తా? నాకు మార్చుకోవాలని కూడా లేదు. చాలా మందికి నచ్చదు. సో వాళ్ళకేదో నచ్చదని చెప్పి నేను మారలేను కదా. సో I'm happy. వాళ్ళు ఏమనుకున్నా సరే నేను ఏం అఫెండ్ అవ్వను. ట్రోల్ చేసుకుంటే చేసుకొనియండి అంతే.
అని వదిలేసావు. ట్రోల్స్ అన్ని చూసి నవ్వుకుంటూ ఉంటావా? మీమ్స్ అవన్నీ చూసి?
ఏం పట్టించుకోను, మంచిదే అనుకుంటాను. సరే వాళ్ళే నాకు, నేనేం పిఆర్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు, వాళ్ళే నన్ను ఫేమస్ చేస్తున్నారు, చేసుకొని నేను తెలుస్తా.
సో ఇలా ఇలా వాడకం జరుగుతుంది అది.
ఎస్.
అరే Sreeja, starting first promo release అయిన తర్వాత లాట్ ఆఫ్ కన్ ఎవరి అమ్మాయి ఏంటి ఇంత ఓవర్ యాక్టింగ్ చేస్తుంది స్టేజ్ మీద, ఏంటి అంత ఎక్సైటెడ్గా మాట్లాడుతుంది అనేది కొంతమంది కింద కమెంట్స్ పెట్టారు హాట్ స్టార్ యూట్యూబ్లో లాంచ్ అయ్యేటప్పుడు.
యా యా ఎస్.
సో కమెంట్స్ చదువుకునేటప్పుడు what you felt?
నేను జనరల్‌గా కమెంట్స్ చాలా తక్కువ. ఎందుకంటే I been like ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టినప్పుడు కూడా ఏమైనా ఏదైనా స్టాండ్ తీసుకుంటే కొంచెం మందికి నచ్చుతది. కొంచెం మందికి నచ్చదు.
True true
So, most of the నా కంటెంట్ ఏంటంటే చాలా మందికి నచ్చకుండా కూడా ఉంటది. సెవెంటీ పర్సెంట్ నచ్చినా సె థర్టీ పర్సెంట్ నచ్చదు. సో, స్టార్టింగ్‌లో ట్రోలింగ్ తీసుకుందాం అని అనుకున్నా, అయ్యో! ఏంది ఇట్లా పెడుతున్నారు, నా తప్పుగా అనుకుంటున్నారు అనుకున్నాను గానీ, ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళదనమాట. సో, ఆళ్ళిష్టం అది. ఇప్పుడు నాకు మంచిగా వెళ్ళింది. ఫస్ట్ ఎపిసోడ్ నాది చాలా ట్రోల్ అయింది. సెకండ్ ఎపిసోడ్ నన్ను చాలా మంది సపోర్ట్ చేశారు. ఎవ్రీ మెమ్ పేజ్ గాని, ఎవ్రీ పర్సన్ ఎవరైనా సరే. సో, మనం వెళ్ళి అరే నేను ఇట్లా కాదురా అని మార్చలేం కదా! వాళ్ళు చూపిస్తారు, వాళ్ళు చూసినంత వరకే వాళ్ళు తెలుసుకుంటారు. సో, నేను ట్రోలింగ్ గురించి అస్సలు పట్టించుకోను. ఆ బ్యాచే కాదు, ఆ టైపే కాదు.
సూపర్. అండ్ రీసెంట్గా ఈ ఫ్యూ డేస్లో నీ ఎపిసోడ్స్ రిలీజ్ అయిన తర్వాత చాలా హాట్ టాపిక్గా మారింది ఒక టాపిక్.
హ్మ్. ఆ!
ఏంటి నవదీప్ గారు శ్రీజాని ఒక కామనర్ పర్సన్ అలా అనడం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఓ వచ్చేస్తారమ్మా, ఊపుకుంటూ వచ్చేస్తారమ్మా ఊరు నుంచి,
ఊపుకుంటూ వచ్చేస్తారు ఊరు నుంచి. హ్మ్.
సంథింగ్ ఆ వర్డ్స్ యూస్ చేశారు.
యాహ్! యాహ్!
సో అది రియల్గా ఇన్సైడ్ స్టేజ్ మీద జరిగిన సిట్యువేషన్ ఏంటి? అండ్ లాస్ట్లో అతను స్మైల్ ఇచ్చేది కూడా చిన్నది కనిపించింది.
ఆహా!
లైక్ నవదీప్ గారు అది కామెడీగా అన్నారా సీరియస్గానే అన్నారా?
అవునా? లేదు లేదు. సీరియస్‌గానే.
Okay
It's everything whatever happened అది మీకు ఆర్గానిక్‌గానే చూపిస్తున్నారు. అతను అట్లా తిట్టడం అదంటే సి యాక్చువల్లీ నవదీప్ గారు is very sweet. ఆ అగ్ని పరీక్ష షో మీరు ఎంత చూస్తున్నారో అంత చూస్తే ఆ షో నడిపించేది నవదీప్ గారే. Is very energetic. అసలు ఆ మొత్తం షో అంతా కూడా మాస్టర్ మైండ్ అనమాట అతను. అంత మంచిగా ఉంది. బట్ the thing is నాకు నిజంగానే ఆడియన్స్‌కి కొంతమందికి అది టాస్క్ ఫెయిర్ అనిపించింది. కొంతమందికి అన్‌ఫెయిర్ అనిపించింది. Most of the audience unfair అని ఫీల్ అయ్యారు. సో, అక్కడ మేము చూసాం కాదు డైరెక్ట్‌గా, నాకు నిజంగానే అన్‌ఫెయిర్ అనిపించిందనమాట. సో, నాకు శ్రీముఖి గారు అడగగానే నిజంగానే అనిపించింది కాబట్టి నేను నార్మల్‌గానే బయట కూడా కొంచెం ఇలా తప్పులు జరిగితే స్టాండ్ తీసుకునే మనిషిని అక్కడ ఎదురుగా జరిగినప్పుడు ఖచ్చితంగా స్టాండ్ తీసుకుంటాను కాబట్టి, సో నాకు ఎవరైతే అనిపించింది అంటే నేను డెఫినెట్గా రేస్ చేసి నాకు అనిపించింది అనగానే శ్రీముఖి గారు లేదు కూర్చో అని అనేశారు. బట్ తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఇలా నవదీప్ గారు నన్ను స్టేజ్ మీద పిలిచి ఇలా అడుగుతారు అని చెప్పి. అప్పుడు కూడా నేను చెప్పిన నిజంగానే కల్కికి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, షాకీబ్కి ఎక్స్ప్లెయిన్ చేయలేదు అని చెప్పి. సో చెప్పినప్పుడు I don't know like ఎందుకు అట్లా అన్నారో ఏంటో తెలియదు కానీ, ఎందుకంటే నార్మల్గా is very జెన్యున్ గై, చాలా ఎంటర్టైనర్ నవదీప్ గారు, నిజం చెప్తున్నా. లైక్ దగ్గరుండి నేను అన్ని ఎపిసోడ్స్ చూశాను కాబట్టి చెప్తున్నా, is very sweet. But ఆ టైంలో మరి I don't know why he said that, but అతను అనడం మాత్రం నిజంగానే అన్నారు. నాకు నిజంగానే ఫెల్ట్ బ్యాడ్. మీరు నాకు చూస్తే మొహం నాకు కొంచెం మాడినట్టు ఉంటుంది.
ట్రూ.
బట్ ఊరి నుంచి వచ్చేసా అనగానే ఇంకా చెప్దాం అనుకున్నాను కానీ థాట్ లైక్ ఆ సిచ్యువేషన్లో ఆ టైంలో it's not correct అని అనిపించి మిగతా వాళ్ళకే అనిపించలేదు, మిగతా వాళ్ళు ఎవరు కూడా రేస్ చేయలేదు టు బి ఫ్రాంక్ చెప్పాలంటే. సరే ఆ టైంలో సరే అన్నారు, అందుకు అప్పుడు కూడా నేను మూసుకొని అయితే వెళ్ళిపోలేదనమాట. నన్ను ఎందుకు మరి రప్పించారు, నాకు ఛాన్స్ ఇవ్వలేదు అసలు చెప్పడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సరే అని చెప్పి వెళ్ళిపోయినాను అనమాట. బట్ ఆ టాపిక్ ఇక్కడ అయిపోయింది. ఇంకా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి నవదీప్ గారు కానీ షోలో కానీ లేదా నేను కానీ క్యారీ ఫార్వర్డ్ చేయలేదు. నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తే it's all about fun entertaining అంతే తప్ప అదైతే క్యారీ ఫార్వర్డ్ చేయలేదు అనమాట. బట్ ఆ సిచ్యువేషన్ జెన్యున్గానే అక్కడ జరిగింది, నన్ను తిట్టడం అట్లా జెన్యున్గానే అయ్యింది.
నువ్వేం చెప్పాలనుకున్నావు ఆ టైంలో?
అదే లైక్ నిజంగానే అక్కడ అన్ఫేర్ జరిగింది టాస్క్ అనేది. కల్కికి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, బట్ షాకీబ్కి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. షాకీబ్ జనరల్గా కన్ఫ్యూజ్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆ టాస్క్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం వల్ల. అండ్ షాకీబ్ కూడా అక్కడ స్టాండ్ తీసుకోలేదన్నమాట తిన్నంగా. సో అదంతా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా, but I didn't get that much chance. అది అంతే తప్ప చిన్న
సో, అక్కడ చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. సరే, ఇంకా రిమైనింగ్ అంతా హ్యాపీ హ్యాపీగా జరిగింది.
you should watch the episodes, ఏమయ్యాయో ఏందో, అప్ అండ్ డౌన్స్, టాస్క్లు ఎలా ఆడాను.
కానీ చాలా మంచిగా టాస్క్‌లు ఆడావని బయట వింటున్నామే.
యా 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 టాస్క్ ఇవన్నీ కూడా దెబ్బలు ఇవన్నీ కూడా టాస్క్ పరంగానే ఉంటాయి.
ఇచ్చి
యా యా చాలా
ఓహ్! ఓకే. కానీ కొంతమంది కంటెస్టెంట్స్ దగ్గర వింటున్నా ఏంటంటే శ్రీజాని వాంటెడ్‌గా అలా లేపారు. ఆహ్, శ్రీజ
మీకు ఎపిసోడ్స్ చూస్తేనే అర్థమవుతుంది. నేను ప్రతి ఒక్క టాస్క్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చా మీకు.
హ్మ్.
నేనేమి అంటే నేను కనిపించడానికి ఇలా కనిపించాను కానీ ఈవెన్ జడ్జెస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా షాక్ అయ్యారు, ఏంటి పిల్ల ఫిజికల్ టాస్క్ ఇంత బాగా ఆడుతుందా అని చెప్పి. ఎందుకంటే రిమైనింగ్ అమ్మాయిలతో పోల్చుకుంటే నేను జిమ్కి అది వెళ్ళలేదు, యోగాకి వెళ్ళలేదు, బట్ చాలామంది రిమైనింగ్ అమ్మాయిలు అందరూ జిమ్ అని ఫిట్నెస్ అని ఎక్కువ మంది ఉండేవాళ్ళు. సో వాళ్ళు జనరల్గా స్ట్రాంగ్ అనుకుంటారు. నేను జిమ్ అది నా సాఫ్ట్వేర్ ఇరవై నాలుగు గంటలు కూర్చొని పనే కాబట్టి నేను జిమ్కి అది ఎప్పుడు వెళ్ళలేదు. But once they have seen me in task they are literally shocked. లాస్ట్లో కూడా అందరూ నన్ను స్ట్రాంగ్ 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 అనుకుంటూనే ఉన్నారు తప్ప తిని వీక్ అని ఎవరు కూడా నాకు చెప్పలే. సో ఎవరు నన్ను పుషప్ చేయలే, నేను పుషప్ అయ్యా. బట్ ఆబ్వియస్లీ మిగతా వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే కో కంటెస్టెంట్స్ అంటే ఆబ్వియస్లీ అలా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి అలా అనిపించి ఉంటుంది తప్ప no no one pushed me up.
ట్రూ.
ఇంకా నన్నే తిట్టారు ఆడ కూర్చొని చెప్పాలంటే.
<laughs>